కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ముద్రా రుణాలు వ్యక్తి ఆర్థిక పరిపుష్టిని సాధించేందుకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని ముద్రా పథకం లబ్దిదారులు తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. వనపర్తి జిల్లా పానగల్ మండలం కేతపల్లి గ్రామంలో S B I branch manager Pavan Kumar ఈరోజు వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అభివృద్ది చెందిన దేశంగా భారత్ ను పునరుద్దరించేందుకు తాము భాగస్తులవుతామని వారు ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా S B I branch manager Pavan Kumar, లబ్దిదారులు మాట్లాడుతూ.
నా పేరు Pavan Kumar, State Bank of India Ketapalli branch manager. Viksit Bharat Sankalpa Yatra కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ పథకాలలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి ముప్పై ఎనిమిది పొదుపు సంఘాలకు లోను మంజూరు చేయడం జరిగింది. ముద్రా లోన్లు కూడా నాలుగు కోట్ల వరకు మంజూరు చేశాము. దానివల్ల కూడా వాళ్ళు ప్రయోజనాలు పొందినారు.
నా పేరు ప్రవీణ్ కుమార్. కేతపల్లి ఎస్బీఐ బ్రాంచ్ నందు ముద్ర లోన్ తీసుకున్నాను ఎనిమిది లక్షలు. ఈ లోన్ తీసుకుని నేను ఫర్టిలైజర్ షాపు నడిపిస్తున్నాను. ఈ ఫర్టిలైజర్ షాప్ వల్ల నేను ఆర్థికంగా చాలా నిలదొక్కున్నాను.
నా పేరు అలివేల. కేతపల్లి ఎస్బీఐ బ్యాంకు నుంచి ముద్ర లోన్ తీసుకున్నాను ఐదు లక్షలు. దాని నుంచి నేను హోల్సేల్ షాప్ పెట్టాను. ఆ షాప్ మాకు మంచిగా రన్ అవుతుంది. దాని నుంచి మేము చాలా అభివృద్ధి పొందినాము.